Hello friends, welcome to Notification Adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకు మరో చక్కని అవకాశం. 153 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో అప్లై చేసుకొని సెలెక్ట్ అయినట్టయితే ఎంత శాలరీ ఉండబోతుంది, ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, శాలరీ ఎంత ఇస్తారనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రాష్ట్రీయ కెమికల్ అండ్ ఫెర్టిలైజర్ లిమిటెడ్ అని కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. ఇది yearly operations around 21,451 crores ప్రాఫిట్స్ను gain చేసే ఈ కంపెనీ నవరత్న స్టేటస్ ఉన్న ఈ కంపెనీలో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 150 పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో మొదటి పోస్ట్ వచ్చేసి మేనేజ్మెంట్ ట్రైనింగ్ కెమికల్. దీనిలో 51 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 21 ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకి 4, ఓబీసీ వాళ్ళకి 14, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఉన్నాయి. వీటి విద్యార్థులు వచ్చేసి 4 years BE BTech engineering graduate in chemical విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ మెకానికల్కి సంబంధించి 30 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 13, ఎస్సీ వాళ్ళకి 4, ఎస్టీ వాళ్ళకి 2, ఓబీసీ వాళ్ళకి 8, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 3 ఉన్నాయి. 4 years BE BTech graduate mechanical విభాగం నుండి కంప్లీట్ చేసి ఉన్నవారు అప్లై చేసుకోండి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి 27 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 11, ఎస్సీ వాళ్ళకి 4, ఎస్టీ వాళ్ళకి 3, ఓబీసీ వాళ్ళకి 7, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 2 ఉన్నాయి. Regular full time 4 years BE BTech engineering complete చేసి ఉండాలి. ఎలక్ట్రికల్ విభాగం నుండి కంప్లీట్ చేసిన వారు అర్హులు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 18 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 7, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 5, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 ఉన్నాయి. 4 years BE BTech engineering graduate in instrumentation నుండి కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ సివిల్ విభాగానికి సంబంధించి 4 ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1 వేకెన్సీ ఉంది. Regular full time 4 years BE BTech engineering graduate in civil నుండి కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఫైర్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 2 ఉన్నాయి. Regular 4 years BE BTech graduate fire or fire safety విభాగం నుండి కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ సీసీ ల్యాబ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ మార్కెటింగ్ సంబంధించి 10 ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉంది. Regular full time UGC recognised science engineering agriculture graduate ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మేనేజ్మెంట్ ట్రైనింగ్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి. Regular full time graduate degree కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి 4 ఉన్నాయి ఖాళీలు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ కార్పొరేట్ కమ్యూనికేషన్ సంబంధించి 3 ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. 1 ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ సమయంలో 30,000 స్టైఫండ్ ఇస్తారు. దాంతోపాటు హాస్టల్ ఫెసిలిటీ, ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ తర్వాత పోస్టింగ్ ఇచ్చే సమయంలో శాలరీ వచ్చేసి 40,000 శాలరీ ఉంటుంది. దాంతోపాటు ఇతర అలవెన్సెస్ అన్నీ కలుపుకొని 81,000 వరకు ఉంటుంది. అలవెన్సెస్ వచ్చేసి basic pay plus VDA, perks, HRA allowances ఉంటాయి. టోటల్గా 81,000 వరకు రావడం జరుగుతుంది. ఆన్లైన్ టెస్ట్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్ హైదరాబాద్లోనే ఉంటుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you.